జూబ్లీహిల్స్ ఎన్నిక ఇది రేవంత్ రెడ్డి విజయమని ఒక ఆయన, ఇంకో విజయమని ఒక ఆయన, ఇవన్నీ బంద్ చేయరు. ఎవరి విజయం లేదు. వాళ్ళకి అంత సత్తా ఉంటే ఈ పరిస్థితి ఉండకపోవు. 119 119 గెలుసు. కాబట్టి ఇది పక్కా ఒరిజినల్గా బీసీల గెలుపు. ఇది బీసీల భవిష్యత్ రాజకీయ అధికారానికి నాంది ఈ ఫలితాలన్నీ. ఎస్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేము పోటీ చేయాలనుకున్నాం, కానీ ఆ టైంకి మాకు ఇంకా పార్టీ నుంచి సింబల్ కానీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానీ పూర్తి కాలేదు. సో అది కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం. అయినప్పటికీ మా వర్గాల నుంచి ఉన్నటువంటి బిడ్డ గెలవాలనుకున్నాం. ఇవాళ ఇంకొక బీసీ బిడ్డ ఎక్కువైపోయాడు మాకు శాసనసభలో. We are happy. రెండోది, ఇక ఈ గెలుపుని తీసుకొని పోయి మహేష్ కుమార్ గౌడ్ బృందం పోయి ఎవరిని, రాహుల్ గాంధీని కలిసింది. సో మహేష్ కుమార్ గౌడ్ నేను గెలిపించుకొచ్చిన అనేటువంటి మాట చెప్పడం జరిగింది. దానికి ఓకే, మహేష్ కుమార్ గౌడ్ ఎఫర్ట్స్ ఉండొచ్చు. అయితే సేమ్ టైము 42% రిజర్వేషన్ ఇవ్వకుండా లోకల్ బాడీ ఎన్నికలకు పోదాం, సేమ్ ఫలితాలు తీసుకొస్తా అని చెప్పి ఈయన రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతోని చెప్పబోయిండట. అంటే 42% రిజర్వేషన్ ఎగబెడదాం బీసీలకు, మళ్ళీ నేను ఇదే దుకాణం తీసుకొస్తా, మళ్ళీ గెలిపిస్తా అని చెప్పిండట. బీసీలేం పిచ్చోళ్ళుగా లేరు. నువ్వు 42% రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వస్తే Congress పార్టీని శీర్షింత గట్టి లోపల వేసి తొక్కుతారు. మాట తప్పితే, జస్ట్ నువ్వు తప్పుతావన్న ఆలోచన వస్తేనే నిన్ను ముప్పు తిప్పల పెట్టింది బీసీ సమాజం. నువ్వు తప్పుతున్నావని తెలిసిన తర్వాత ఇంకా నిన్ను ఎట్లూకుంటుంది? నీ రాజకీయ ఉనికే ఉండదు ఎట్టి పరిస్థితిలో. జరిగేటువంటి కార్యక్రమం గది.